కారణంగా, పార్టీల మధ్య వెండెట్ట పాలిటిక్స్ కారణంగా కంపెనీస్ రాకుండా పోతున్నాయేమో, ఆంధ్రప్రదేశ్లో ఒక హెల్దీ అట్మాస్ఫియర్ లేకుండా పోతుందేమో, అటువంటి ఆందోళన అయితే ఉంటుంది కదా. దాన్ని క్లియర్ చేయాల్సిన బాధ్యత, అడ్రస్ చేయాల్సిన బాధ్యత పొలిటికల్ పార్టీస్.
అదే నేను దాన్ని ఖచ్చితంగా దాన్ని అసోసియేట్ చేయాల్సిన బాధ్యత పొలిటికల్ పార్టీస్ ఉంది. మీరు అవునన్నా కాదన్నా ఇక్కడ రెండు major political parties YSRCP, Telugu Desam party. వేరే దాన్ని డెలివరీ చేయడానికి మాకున్నంత వెసులుబాటు చంద్రబాబు నాయుడు గారికి ఉండదు. ఎందుకు ఉండదంటే ఆయన ఎప్పుడూ ప్రిజనర్ ఆఫ్ సంథింగ్. తనకు సంబంధించినంత వరకు తన చుట్టూ ఉండే వాళ్ళ చేతిలో కావచ్చు, డిఫరెంట్ పార్టీస్తో పెట్టుకుని డిపెండ్ అయ్యి రావడం వల్ల కావచ్చు, జవాబుదారితనంలో ఆయన తప్పించుకోవడానికి చేయక తప్పని పరిస్థితి కూడా ఉంటుంది. ఎందుకంటే తన అందరి మీద డిపెండ్ అయి ఉంటాడు కాబట్టి. తను మిగిలిన సెక్షన్ కొంతమంది వెస్టెడ్ ఇంట్రెస్ట్ తయారు చేసి ప్రొజెక్ట్ చేసిన లీడర్ కాబట్టి. వేరే ఇక్కడ ఇది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినంత వరకు తను పెట్టిన పార్టీ, ఆ పార్టీ ఎక్కడ ఎంటర్ అయినా తన డెసిషన్ ఏదో, తన నిర్ణయాలు ఏదో, తన విధానాలు ఏవో స్పష్టంగా చెప్పి జవాబుదారితనంతో ఇంప్లిమెంట్ చేయగలిగిన పొజిషన్లో ఆయన ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే ఏ మాటలు ఏవి చూసినా, ఎక్కడ చూసినా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఏది కాదో ఆ పిక్చర్ ప్రొజెక్ట్ చేసి ఇదిగో ఇది జగన్మోహన్ రెడ్డి అని చూపించి నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. చాలాసార్లు సక్సెస్ కూడా అవుతుంటారు, ఆయనకున్న మీడియా పవర్ వల్ల కావచ్చు, దాని మీదే ఆయన ఫోకస్ పెట్టడం వల్ల. కానీ నేనంటున్నది రియాలిటీలో మీరు చూడండి అని అడుగుతున్నా. Is it not misinformation? వాళ్ళు చెప్తున్నది మేము పవర్లో ఉన్నప్పుడు ఏ ఇండస్ట్రీస్ వెళ్ళాయి మళ్ళీ అడుగుతున్నా. ఇదిగో 1 2 3 4 1000 crore, 2000 crore, 3000 crore worth industries పోయినాయి చెప్పమనండి. ఒకటి పోర్ట్ బేస్డ్ ఎకానమీకి వేసింది not oh single industry కాదు, ఇలాంటి ఇండస్ట్రీస్ వందలు రావడానికి అవకాశం ఉంది ఆ జోన్ డెవలప్ అయితే. ఊసి గుజరాత్లో జరుగుతున్నది చూస్తున్నాం. సో మనకు ఆ స్కోప్ ఉంది. సౌత్లో ఇలాంటి ఇంత ఫ్రీ ఇదిగా ఉండేది ఎక్కడా లేదు, కన్వీనియంట్గా ఉంది. సో ఇది పెట్టింది ఇంత బ్రహ్మాండమైన ఫౌండేషన్ వేస్తే how can you ignore that? మళ్ళీ జగన్ వస్తే రానివ్వరు, సమాధి చేయండి, మళ్ళీ జగన్ వస్తే రానివ్వరు, సమాధి. నువ్వేం చేస్తావో చెప్పవే అంటే నువ్వు ఈ 5 ఏళ్లలో ఏం చేయాలనుకుంటున్నావు? ఎన్ని ఇండస్ట్రీస్ ఫౌండేషన్ వేశారు ఇప్పటి వరకు? నేను అడుగుతున్నా కదా, మాటకు మాట బదులు చేతల్లో ఏమో చేసామో చూడండి.
కదా.
మీలాంటి జడ్జెస్ ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు ఎవరో వేటు న్యూస్ వాళ్ళు ఇంకో media house come forward and judge yourself. Yes, మీరే అంటున్నారు ఏంటంటే లూలు అంటున్నారు. Lulu is not an industry, first thing. దానికి నువ్వు వాళ్ళు సొంతంగా పెట్టుకుని వాడు లాభాలు ఆర్జించడానికి నువ్వు వందల కోట్ల రూపాయల ఆస్తి ఇవ్వడం అనేది ప్రజల ఆస్తి తప్పని మేము.
సరే.